Annapurna Bhakhti T V ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అయితే ఎంతో ఇటీవల ఈ కాలంలోనే ఇటీవల ప్రాముఖ్యత పొందుతున్న శ్రీశ్రీ మహారాజ సద్గురు కృష్ణానంద స్వామి వారి రెండవ ఆశ్రమమైన జీవన్గీ గ్రామం, వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం. మనం ప్రస్తుతం జీవన్గీ గ్రామంలో ఉన్నాము. జీవన్గీ గ్రామం సమీపంలో కాగ్నా నదికి సమీపంలోనే ఇక్కడ శివాలయం ఆశ్రమం ఉంది.
ఒడ్డున
స్వామివారి ఆశ్రమం రెండో ఆశ్రమం ఇక్కడనే ఉంది. అయితే ఈ తాండూరు నియోజకవర్గ బషీరాబాద్ కానీ తాండూరు కానీ ఈ ఈ ప్రాంత ప్రజలకు స్వామివారు ఇక్కడనే ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ ఆశ్రమానికి కూడా ఇక్కడ భక్తులందరికీ అనుకూలంగా అంటే అనుకూలమైన ఉండేందుకు కూడా ఏర్పాటు చేసి ఇప్పటికీ పదహారు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. అయితే స్వామివారు కూడా ఈరోజు కూడా ఇక్కడ ఆశ్రమంలో పూజ పెట్టేందుకు కూడా ఇక్కడ స్వామివారు కూడా వస్తున్నారు. అయితే ఈ ప్రాంతం అంటే ఈ జీవన ఈ ప్రాంతము ఎంతో ఆహ్లాదకరమైన ప్రశాంతమైన వాతావరణంలో అది చూసి చూడవచ్చు. మనము పక్కనే నది ఉంది, కాగ్నా నది ఇక్కడ ప్రవహిస్తూ నిత్యం ప్రవహించే కాగ్నా నది ఉంది. ఈ కాగ్నా నది కూడా ఇటీవల కాలంలో అంటే రెండు ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా గుడిని మెట్లను తాకే విధంగా కాగ్నా నది కూడా ప్రవహించడం జరిగింది.
గుళ్ళే పోయిందే స్వామి కూర గుళ్ళే కూర.
ఇక్కడ ఇక్కడ కూడా వచ్చింది. అయితే మన ఈ మన ఈ క్షేత్రంలో ఎంతో ప్రాముఖ్యతగాంచిన ఆయుర్వేదంలో ఎనలేని సేవలు అందిస్తున్న కృష్ణానంద స్వామి వారి గారి రెండో ఆశ్రమం కాక పేరు పేరు పొందిన ఈ ఆశ్రమం. అయితే గత పదహారు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఇటీవల కాలంలోనే గుడిని కూడా పూర్తి చేసేయడం జరిగింది. అయితే భక్తులు కూడా ఇక్కడ పూజలు కూడా నిత్యం చేస్తూ ఉంటారు. స్వామివారి భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో ఉండడంతో కూడా ఆశ్రమం ఇక్కడ ఏర్పాటు చేశాడు. ఇప్పటి నుండి కూడా స్వామివారు ఇక్కడ ప్రతి నిత్యము భక్తులకు అందుబాటులో ఉండేందుకు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ పక్కనే మన దగ్గర ఇప్పుడు ఈ ఈ మందిరానికి సంబంధించిన ఈ గ్రామానికి జీవన్ గ్రామానికి సంబంధించిన బసప్ప గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే విషయం తెలుసుకుందాము. బసప్ప గారు నమస్తే, చెప్పండి.
నమస్కారం స్వామి.
అయితే కృష్ణానంద స్వామి వారు ఇక్కడ ఏ ఆశ్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి?
కారణం అంటే ఇక్కడ శివాలయం కాడికి పంచలింగాల కాడికి పోయిండే స్వామి. వచ్చి అక్కడికి వెళ్ళి చూసుకుంటూ వచ్చి ఇక స్వామికి ఇక్కడ మంచిగా కొట్టింది. ఇక్కడ ఆశ్రమం నిర్మితమని స్వామి నిర్మితమై గుడి అట్లా.
ఓకే, స్వామివారు ఇప్పటికి ఎక్కడికి ఎప్పుడు ఎప్పుడు వస్తామని మీకు ఏమన్నా చెప్పిండా?
స్వామి పున్నం పున్నంకి వస్తున్నాయి స్వామి.
పున్నం పౌర్ణమి ప్రతి పౌర్ణమి ఇక్కడ వచ్చి వచ్చి భక్తులకు దర్శనం ఇచ్చిపోతుండే.
పున్న ప్రతి పున్నంకి ఇక్కడ వస్తున్నాయి అట్లా. ఇక మేము కూడా ప్రతి పున్నంకి కానీ అమాసకి కానీ ఆడికి పోయి దర్శనం చేసుకుని వస్తాము. మరి
అదే ఆయుర్వేద మందులు మన కృష్ణానంద స్వామి వారి రెండో ఆశ్రమాన్ని మనం ఒకసారి చూద్దాం. జీవనికి వాసులు గ్రామవాసులు ఉన్నారు ఇక్కడ, చిన్న జీవనికి గ్రామ ప్రజలు ఉన్నారు. రండి మీరంతా రండి, మనం గుళ్ళకి వెళ్దాం. అయితే ఒకసారి మన గుడిని కూడా చూద్దాం. అసలు గుడి మహిమ ఏంది, అసలు గుడికి కూడా నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ విశిష్టత ఏంటంటే గుడిలో ఎవరికైనా ఒకటే సింహద్వారం ఒకటే పెడతారు. అయితే ఈ గుడికి మాత్రం నలుదిక్కుల అంటే తూర్పు కానీ పడమర కానీ ఉత్తరం దక్షిణ నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఇక్కడ విశిష్టత అంటే ప్రత్యేకత చాటుకుంది. ఒకసారి మనం గుళ్ళకి వెళ్ళి చూద్దాం. ఈయన దింపండి.
అయితే మన జీవన్గీ ఆశ్రమం ఏదైతే శివాలయం ఉందో శివాలయం ప్రాముఖ్యత ప్రత్యేకత ఏంది అనేది కూడా ఇక్కడ గ్రామ ప్రజలతో మనమే అడిగి తెలుసుకుందాము. అయితే ఇక్కడ విశిష్టం ఉందని గ్రామస్తులు అంటున్నారు. బసప్ప గారు చెప్పండి.
అయితే ఈడ స్వామి ఒకసారి గురువు వచ్చిన స్వామి వచ్చిన తర్వాత ఏమైంది అంటే మా ఊళ్ళో ఒక ఉప్పరాయమ్మ పాణం బాగలేదు. పాణం బాగలేకపోతే ఎత్తుకొని వచ్చింది ఈడికి. ఎత్తుకొని వచ్చిన మీదకి ఆయమ్మ పుర నిలబడే స్థితిలో కూడా లేదు. ఇట్లా పట్టుకొని వచ్చిండ్రు. పట్టుకొని వచ్చిన తర్వాత స్వామి ఏమన్నాడంటే స్వామి బొట్టు పెట్టి గుడి చుట్టూ ఐదు చుట్టూ తిప్పిండు. ఇక అప్పుడు ఇక ఆమెకు మంచిగా అయింది. ఆమె పూరా లేవని స్థితిలో ఉండదు స్వామి అప్పుడు. ఆ రకంగా స్వామిది అంటే చాలా మహిమ మంచిగా ఉన్నది. చాలా భక్తులు ఆడికి కూడా పోతుంటారు, మనోళ్ళు ఆడికి పోయి వస్తుంటారు. ఆ అమ్మ అయితే ఇప్పుడు చాలా మంచిగా అయింది. అట్లా మంచిగా ఉండదు.
మంచిగా ఉంది. ఓకే, అయితే ఈ గుడికి రాగానే స్వామివారు చెప్పిన
అట్లా. నా.